Hello everyone, welcome back to our channel Yours lovingly. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ రుచితో అదిరిపోయే ఎగ్ కర్రీ ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ కోసం ఒక ఐదు eggsని తీసుకొని బాయిల్ చేసుకొని eggsకి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకొని బాయిల్ చేసిన eggs ఆయిల్లో వేసుకొని eggsని ఫ్రై చేసుకోవాలి. ఇలా eggs మొత్తం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత eggsని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలో మనం అల్లం వెల్లుల్లిపేస్ట్ వాడం కనుక అల్లం వెల్లుల్లి ముక్కలను వేసుకున్నాము. అలాగే ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ సైజులో ఉండే ఒక రెండు ఉల్లిపాయలను తీసుకొని ఆ ముక్కల్ని వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం సేపు ఉల్లిపాయ మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు ఉంచాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో తినగలిగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇప్పుడు వాటర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఫ్రై చేసిన eggsని వేసుకోవాలి. ఇలా eggs వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని కర్రీ ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ముందుగా నానబెట్టిన ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని దాని రసాన్ని తీసి కర్రీలో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని కర్రీ ఉడకనివ్వాలి. ఈ కర్రీ కోసం మనకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఈ కర్రీ బాగా ఉడకనివ్వాలి. చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ ప్రాసెస్తో ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీలో మనం టమాటాని కానీ అలాగే అల్లం వెల్లుల్లిపేస్ట్ కానీ కొత్తిమీర కానీ యాడ్ చేయము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇంతవరకు మీరు ఎవరైనా ఇలా చేయకపోతే ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంటుంది. కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేయగలిగే ఈ ఎగ్ కర్రీ ఈ రెసిపీ ఈరోజు మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.